అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి ఎలా ఉంటుందనేది 10, 11, 12, 13 ఈ 4 రోజులు వారి యొక్క స్థితిగతుల్లో ఎటువంటి మార్పులు, ఎటువంటి శుభవార్తలు ఉన్నాయి అనే విషయం గురించి చెప్తాను. జాగ్రత్తగా వినండి. నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీకు మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు గలవారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలిగిన వారు, ఉత్తర నక్షత్రం ఒక పాదం మాత్రమే సింహరాశిలో ఉంటుంది కాబట్టి ఈ ఒక్క పాదం వారికి, ఈ సింహ రాశి వారికి ఎక్కువగా ఈ 4 రోజుల పాటుగా అన్ని శుభవార్తలే ఉంటాయి తప్ప ఎటువంటి నష్టాలు, కష్టాలు, వ్యతిరేకాలు పడే అవకాశం లేదు. వీరు కాస్త ఊరటనిచ్చే విషయం వీరికి. మఖ నక్షత్రం వారు కొంత గజిబిజిగా ఉంటాయి పరిస్థితులు అని అనుకుంటున్నారు తప్ప వారి ఆలోచనలో గజిబిజిగా ఉంది అంతే తప్ప వారికి జీవితం పరంగా, వారి జరగబోయే పనుల పరంగా గజిబిజిగా లేవు. కాకపోతే రెండో పాదం, మూడో పాదం అంటే మఖ రెండో పాదము, మూడో పాదం వారు ఒకేసారి 4-5 పనులు తలకెత్తుకుంటూ ఉంటారు. వాళ్ళు 4-5 పనులు తలకెత్తుకుంటూ ఉంటారు కాబట్టి వారికి గజిబిజిగా అనిపిస్తుంది. అలా ఎత్తుకోకుండా ఎప్పటికప్పుడు ఒకటే పని, ఈ పని చేసిన తర్వాత ఇంకో పని మనకి పూర్తి కావాలి అని ఆలోచిస్తే ఖచ్చితంగా వారికి అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మఖ నక్షత్రం 4వ పాదంలో ఉన్నవారు ఎక్కువ శాతం కష్టజీవులు. అంటే కష్టానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి కాస్త దైవ అనుగ్రహం, కాస్త అదృష్టం గురించి కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వారికి ఈ 4 రోజులు చాలా బాగుంటుంది. వాళ్ళు ఈ మఖ 1, 2, 3, 4 పాదముల వారికి ప్రయాణాలలోనూ, అలాగే రావాల్సిన ధనములోను, అలాగే తీరాల్సిన ధనాలు, రుణాలులోనూ అన్నీ అనుకూలతలుగా జరుగుతాయి. శుభ కార్యక్రమాలు, శుభవార్తలు వింటారు. పెట్టిన పెట్టుబడుల్లో ఉపయోగం, అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఒకటో పాదం వారికైతే ఇప్పుడు వారు చేసే వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిలలో స్థానం ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది. అంటే వాళ్ళ స్థాయి పెరిగే అవకాశం ఉంది. వీటి గురించి వీరు పెద్దగా దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు మఖ నక్షత్రం వారు.
ఇకపోతే పుబ్బ నక్షత్రం వారు 1, 2, 3, 4 పాదములన్నీ కూడా సమపాళల్లోనే సమంగానే కష్టాలు కానీ వ్యతిరేకాలు కానీ ఎదుర్కొంటూ ఉంటున్నారు. వీరంతా ఒకే రకంగా ఉండారు. కానీ పుబ్బా నక్షత్రం వారికి ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉదర సమస్యలు, అలాగే మానసికంగా కొన్ని మెదడుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ పుబ్బా నక్షత్రం వారు తినే తిండి దగ్గర నుంచి వెళ్ళే ప్రయాణం దాకా, మాట్లాడుకునే మాట దాకా ప్రతీదీ చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే ఖచ్చితంగా వీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. వీరికి వ్యతిరేకాలు ఏమి ఉండవు. ఇకపోతే వివాహాది విషయాలలో శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. వీరి ఆరోగ్యాన్ని వీరే కాపాడుకోవాలి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేస్తారు పుబ్బా నక్షత్రం కలిగిన వారు. సింహరాశిలో పుబ్బా నక్షత్రం కలిగిన నక్షత్రం పాదం కలిగిన వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీరు సాధ్యమైనంత వరకు ఖర్చులు తగ్గించుకుంటే వీరికి అదే 10,000, అదే ధనలాభం కలిగినట్టు. అంతేగాని వీరికి కొత్తగా ఎక్కడి నుంచో ఇప్పటికిప్పటికి పుట్టుకురావడం కుదరదు. వీరు ఎక్కువగా రుణాలు చేస్తుంటారు, అంటే అప్పులు చేస్తుంటారు. వీరు అప్పులు చెయ్యకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. కష్టపడుతూ ఉంటారు. కష్టం ఎలాగో చేస్తుంటారు కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలం లేదే అని బాధపడే కంటే ఉన్న దాంట్లో సర్దుకుపోయే మనస్తత్వం కలిగిన మనుషులు కాదు పుబ్బా నక్షత్రం వారు. కాబట్టి పుబ్బా నక్షత్రం వారు ఉన్న దాంట్లో సర్దుకుపోవడం వల్ల వారికి ఖచ్చితంగా అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి కానీ నష్టాలు కలగవు. ఇకపోతే కలహాలు ఇంట్లో వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని వ్యతిరేకాలు పడతారు. అవి బయట వారికి కూడా అంటించే అవకాశం ఉంది. కాబట్టి మీరు కోపాన్ని మీ ఇంట్లో వారి మీద కానీ ఈ 4 రోజుల పాటుగా బయట వారి మీద కానీ చూపించకుండా ముభావంగా కానీ మౌనంగా ఉండి మీ పనేదో మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు మీరు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఇక్కడ సింహం, ఈ యొక్క సింహరాశిలోనే ఉత్తర నక్షత్రం వారిది సింహం అంటే ఉత్తర నక్షత్రంలో 1వ పాదం వరకే ఉంది కాబట్టి ఈ ఉత్తర పాద సింహరాశిలో ఉత్తర నక్షత్రం 1వ పాదం వారు సింహం వలె గంభీరంగా ఉంటారు పైకి. కానీ లోలోపల చాలా పిరికిగాను బెంకిగాను ఉంటారు. ప్రతీదీ నేనే చేయాలి, ఈ పని కూడా నేనే చేయాలి, ఇది నేనే చేయాలి, ఈ వృత్తి నేనే చేయాలి అని అనుకుంటారు తప్ప ఏ పని మొదలు పెట్టరు.
వీరు. ఈ ఉత్తర నక్షత్రం వారు సింహం వలె కనిపిస్తారు కానీ, కాస్త నత్త వలె ప్రతిదీ చాలా చిన్న చిన్నగా, చిన్న చిన్నగా, చిన్న చిన్నగా నిదానంగా చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తులు. కానీ ఆలోచనలు బుర్ర నిండా ఉంటాయి కానీ, వాళ్ళు ఆచరించేది మాత్రం ఏమీ ఉండదు. సింహం ఈ ఉత్తర సింహం అనేది ఈ ఉత్తరం వారికి ఏమాత్రం సూట్ అవ్వదు. ఎందుకంటే వారు సింహంగాలే గంభీరంగా కనిపిస్తారు తప్ప, వారి లోపల లోపల చాలా బింకిగా, పిరికిగా ఉంటారు. ఉత్తర నక్షత్రం వారు ఒకటో పాదం వారికి వివాహ విషయాల్లో చాలా ఆలస్యం జరుగుద్ది. కొంతమందికి జరిగితే చాలా తొందరగా జరుగుతుంది. తొందరగా జరిగిన వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు, ఎక్కువ వ్యతిరేకాలనేవి ఎక్కువగా వస్తుంటాయి. కానీ ఉత్తర నక్షత్రం వారికి ఎక్కువగా ఆలస్యం జరిగితే తర్వాత తర్వాత వాళ్ళకి శుభమే కలుగుతుంది గానీ నష్టాలు కలగవు. ఇకపోతే మఖ నక్షత్రం వారు ఆంజనేయ స్వామి పూజ అనేది చేస్తే చాలా మంచిది. ఇక పుబ్బ నక్షత్రం వారు కాళికాదేవి పూజతో పాటుగా వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ ఉత్తర నక్షత్రం వారు ఖచ్చితంగా నరసింహస్వామి పూజ అనేది ఖచ్చితంగా చేయాలి. చేస్తే వీరు ఆలోచనలు ఆచరణలో పెడతారు. వీటువంటి వ్యక్తులకి తల్లిదండ్రులైనా కానీ, తర్వాత శ్రేయోభిలాషులే కానీ, ఇతను ఏదన్నా చెప్తే ఖచ్చితంగా దాని ముందు వెనక ఆలోచించుకునే వాళ్ళు నమ్మాలి తప్ప, ఈ ఉత్తర నక్షత్ర ఒకటో పాదం కలిగిన వారు ఏది చెప్తే అదే నిజమేలే అని ఎదుటి వాళ్ళు నమ్మి, వారిని నమ్మి ఈ 4 రోజులు ఏ పని చేయకూడదు. తర్వాత చేయొచ్చు. ఈ 4 రోజుల వరకు అలా సైలెంట్‌గా ఉండాలి. అయితే ఈ ఉత్తర నక్షత్రం వారు విదేశీ ప్రయాణాలు కూడా చేసేదానికి మాత్రం కొంత అనుకూలంగా ఉంది. ఇది వీళ్ళకి ఊరట. అయితే పుబ్బా నక్షత్రం వారికి ప్రయాణాలు ఆలస్యం అయితాయి. మఖ నక్షత్రం వారికి ఒకటవ పాదము, మూడవ పాదం కలిగిన వారికి విదేశీ యానం ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తే అది సఫలం అవుతుంది. కానీ రెండో పాదం, నాలుగో పాదం కలిగిన వ్యక్తులు విదేశానికి ప్రయత్నం చేయకపోవటమే మంచిది. ఎందుకంటే ధన ఖర్చు, ధన వ్యయం అనేది ఎక్కువ శాతం జరుగుతుంది. ఇకపోతే వీరికి సింహరాశి కలిగిన వారికి ఇప్పుడు సూర్యుడిని పూజించటం చాలా తక్కువగా చేస్తారు. వీళ్ళకి అధిపతి సూర్యుడే. కానీ ఏనాడు సూర్య నమస్కారం కూడా కనీసం చాలామంది 80%, 90% చేయరు. ఆరు సూర్యుడికి ఎక్కువ నమస్కారం, సూర్య నమస్కారాలు చేస్తే వీళ్ళకి ఆరోగ్యానికి, ఇంటికి, ఒంటికి మంచిది.
ఇకపోతే రోడ్డు ప్రమాదాల బారిన పడే అవకాశం కేవలం ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారికే ఉన్నది. కాబట్టి వారు ఆచితూచి వాహనం నడిపితే వాళ్ళకి బావుంటుంది. ఇక మఘ నక్షత్రం వారికి జాబు విషయాల్లో అభివృద్ధి గురించి చాలా ఎదురు చూస్తున్నారు. ఆ జాబు ఖచ్చితంగా అభివృద్ధి గురించి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ జాబులు వీళ్ళకి అభివృద్ధి వస్తుంది. ఇక పుబ్బా నక్షత్రం వారికి మాత్రం ఈ యొక్క వెంకటేశ్వర స్వామి పూజ, అదే విధముగా కాళికాదేవి పూజ చేయటం వల్ల వీరికి పడే కష్టానికి తోడై ఖచ్చితంగా వీళ్ళకి మాత్రం జాబు విషయంలో ఎటువంటి ఇబ్బందులు, నష్టాలు జరగవు. ఇక ఉత్తర నక్షత్రం వారికి మాత్రం చెప్పాను కదండీ! వీరు ఆలోచిస్తారు తప్ప ఆచరణ తక్కువగా ఉంటుంది. ఈ ఉత్తర నక్షత్రం వారు వీలైనంత వరకి 90% మంది ఇదే ధోరణిలో ఉంటారు. ఒక 10% మంది మాత్రం కొంత చెప్పింది చెప్పినట్టుగా వారు దైవానుగ్రహం గురించి నిండుగా చేసే పనులు అక్కడ చేస్తుంటారు. అవి ఎట్ ఏ టైం ఖచ్చితంగా అవలంబిస్తారు. కాబట్టి ఈ 90% మంది ఉత్తర నక్షత్రం కలిగిన వ్యక్తులు వీలైనంత వరకి ఈ సింహరాశిలో ఉత్తర నక్షత్రం ఒకటో పాదం కలిగిన మనుషులు వీలైనంత వరకి ఆచరణ చెయ్యండి. ఖచ్చితంగా మీకు శుభాలు కలుగుతాయి. కష్టాలు, నష్టాలు అన్నీ వెళ్ళిపోతాయి. సింహరాశి వారి గురించి ఇదండి. మీకు నచ్చితే నలుగురికి షేర్ చేసి అందరికీ బాగా చెప్తున్నారని మౌత్ పబ్లిసిటీ ద్వారా చెప్పండి. ఓం శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేయండి.